నోరు ఊరిపోతుంది, ఎప్పుడు తిందాం ఎప్పుడు తిందాం అని.
నాకు కూడా అలాగే అవుతుంది.
బాగుంది,
సో తిందాం ఇప్పుడు.
తొక్క తీయడానికి సరిపోతుంది.
నాకు కూడా లాలాజలం బయటకు వచ్చేస్తుంది.
చాలా బాగుంది.
రాయి పొరాన వెళ్ళిపోయింది కదా,
రాయి పక్కన రాయి లోపల వెళ్ళిపోయింది, పోవడానికి అవ్వట్లేదు.
తీయడానికి కాకపోతే మనం చూడు. హలో మామ్స్, ఈ రోజు అయితే మీ ముందుకు మంచి వీడితో అయితే వచ్చాను. సో ఈడైతే అద్భుతంగా ఉంటుంది. ఓకే, ఈ రోజు అయితే మీకు అడవిలో ఒక అద్భుతమైన దుంపని అయితే పరిచయం చేస్తాను. సో మనం పైకి ఎక్కిపోదాం, పైన అయితే ఎక్కువ వెళ్ళిపోతాము.
రోజులో ఎంత పొగరు
సో మేమైతే అడవిలో ఉన్న dumpalu ఈ రోజు మీకు పరిచయం చేస్తాము, రండి. అది ఎలా ఉంటుంది కూడా చూపిస్తే స్కిప్ చేయకుండా చూడడానికి అయితే ప్రయత్నించండి మీరు. ఓకే రండి వెళ్దాం. సో మనం ఈ చిన్న అడవికి వచ్చాము, ఇది పెద్దది కాదు, పెద్ద అడవి చూపించిపోట్టి ఒకసారి ఎటు చూసారా అది అక్కడైతే ఎక్కలేం బాబు. ఒరే ఇక్కడ బంగారం దొరికిందట్రా అన్న, దొరికిందా బంగారము? దొరికిందా? సో రండి బంగారం చూపిస్తాను రండి. బంగారం అమ్మో ఉంది, పెద్దదే ఉందిరా బంగారం. ఫ్రెండ్స్ బంగారం దొరికింది మాకు. ఈ బంగారం మీకు కావాలంటే మా araku లో వచ్చేయండి, ఓకేనా? araku లో వస్తే చేసి పెడతాం అమ్మా. సో బంగారం తవ్వుకోవడానికి అయితే మనం తీసుకొచ్చాము. ఇదిగో అన్న, ఇది ఈ సీజన్లో దొరుకుతుంది, ఇది
ఇది ఈ సీజన్లోనే దొరుకుతుంది.
ఉడుకుతుందా? సో చూసారా, మొత్తానికి పైకైతే ఎక్కొచ్చాము. ఈరోజు అయితే వర్షం కాస్త తగ్గింది, నిన్నటి వరకు అయితే దంచేసింది ఏకంగా. సో యాక్చువల్గా ఇది మాకు ఈ దుంపకి అవసరం లేదు తవ్వడానికి, కానీ సరదాగా తీసుకొచ్చాము. ఎందుకంటే నేను పొలంకి వచ్చి ఉండాను. చూసారా, ఇది మట్టిలు కూడా ఉన్నాయి. పొలంకి వచ్చి ఉండి మరి ఇంకా నేను అలా దుంపకానికి వచ్చామన్నమాట. సో ఇది అడవిలో దుంప, ఇది అడవి దుంప. ఏ ఆగు, మనం తీసే వరకు నువ్వు ఆగు, ఓకేనా? సో మొత్తం అయితే క్లీనింగ్ చేసుకుందాం. నాకు అయితే ఉక్క పెట్టింది ఇదిగో. హే జాగ్రత్త పడిపోతావు, నువ్వు ఆ సాహసాలు చేయకు. సో ఇదైతే పక్కన పెడదాము. అన్న మాకు పార అవసరం లేదు కదా, పొట్టి నువ్వు తవ్వుతావా?
నేనే చదువుతాను మరి,
నీకు తవ్వడం వచ్చేట్రా? ఎప్పుడైనా బంగారం తవ్వి ఉన్నావా?
నేనే
తవ్వకాలు ఎప్పుడైనా తవ్వి ఉన్నావా?
చదివేస్తున్నాను.
ఇదైతే ముళ్ళు చెట్టు, ఇది ఏ ముళ్ళు అంటారు అన్న? ఇది గిరాగద్య.
ముళ్ళు అంత దానికి
మొత్తానికి ఏదో ముళ్ళు ఫ్రెండ్స్, మొత్తానికి మాకు తెలియదు ఈ ముళ్ళు గురించే. సరే తవ్వుదా
లేదురా, ఎక్కడుంది?
ఉందా? అదేనా?
ఇదే ఇదిగో ఇది
అదే అదే బంగారం అదే దొరికేసింది ఫ్రెండ్స్. అడవిలో దొరికే మూడు నాలుగు దుంపలు అయితే మనం తింటాం అనమాట. అందులో ఇది ఒకటి చూపిస్తాను, ఓకేనా? నరికేరా అది. ఇంత క ఇంత పెద్ద కత్తి పట్టుకొని నరకట్లేదా నన్ను. ఇది గుణపంతో ఏకంగా.
అమ్మా
మీ అమ్మ ఇంటికి ఉందిరా, కలుస్తున్నావా? పనా పడిపోతావు, జాగ్రత్త.
ఏయ్
యుద్ధానికి ముందు ఖచ్చితంగా కత్తులు సిద్ధం చేయాల్సిందే. సో లాగిన వెంటనే వచ్చింది. ఇదిగో ఆ బుట్ట లాంటిదిరా, లాగిరా బంగారం బయటకు వచ్చింది. చూసారా?
ఇది పాతదిరా, కొత్తది ఉంటుంది.
ఇది పాతదా?
అది పాతది
ఇదే కొత్తదిరా ఇదే.
పాతది
ఇదండి దుంప, చూసారా? చూసారా కదా? సో దుంప అయితే ఈ విధంగా ఉంటుంది.
ఇదిరా బయటకు వచ్చేసింది ఇక్కడ.
నన్ను బయటకు వచ్చేస్తుంది ఇది. ఒరే దుంప నువ్వు లోనికి వెళ్ళాలి కదరా.
ఇది వేరే దుంపల్లా కాదు, ఇది ఓన్లీ పైకి వస్తుంది.
లేదు లేదు, ఇంకా లోనికి వెళ్తుంది కదరా పొట్టి. ఇదిగో
ఇక్కడ రాయి ఉందా? నా అడ్డేసింది అనుకుంటా.
రాయి ఉందా?
మళ్ళీ తిరిగి
ఇదేట్రా మెలకలు తిరిగిస్తుంది. ఇది చూసారా? దుంప పైనే ఉంటుందిలే, అంత కష్టపడడం అవసరం లేదు. ఇలాంటి దుంపలు తిని మా వాళ్ళైతే చాలా మంది బ్రతుకున్న వాళ్ళు కూడా ఉన్నారు.
ఇదిరా వచ్చేసిందిరా.
ఇదేట్రా?
ఇక్కడే లాస్ట్
సిఆర్ సిఆర్
ఇదేనా శివరా? కిందన కూడా ఉందా?
ఉందిరా ఇది.
కిందన కూడా ఉందా? మనం కష్టపడిన అవసరం లేదు, పైన ఉంటుంది ఈ దుంప అయితే. సో తీస్తున్నాం ఇప్పుడు. పాముల పాముల తీసాం బంగారానికి. ఇదేట్రా ఇలా ఉంది చూసారా? జైంట్ జైంట్లో ఉన్నాయి. ఇది నాగపాము పడగ విప్పినట్టుంది కదా. సో ఇదే దుంప.
అలాగే ఉంటుంది.
సో మనం కవర్లో అయితే పట్టేసుకుందాం. ఇది ఇంకా ఎదుగుదాం అనమాట. వచ్చినంటేనే ఇదే దొరికింది. ఇదిగో ఇట్లా ఉంటుంది ఈ దుంపలు అయితే. వంద రోజుల కాలం పోయింది, అరవై రోజుల కాలం వచ్చింది ఇప్పుడు. ఇది వంద రోజుల కాలం, ఇదే అరవై రోజుల కాలం ఎక్కడుందిరా? ఇంటికి ఉంది. ఇరిపేస్తున్నాడు రా నాయుడు,
ఏం చేద్దాం, ఈ లోపల దిగి
ఇరిపేస్తున్నాడు ఫ్రెండ్స్. చూసారా దుంప? ఈ దుంపే బాగుంటుంది, భలే ఉంది. ఇదిగో భలే కనిపిస్తుంది, తెల్లగంటే తెల్లగా ఉంది. ఇది మనం తిన్నామనుకో కురుం కురుం అంటది. తెలియని వాళ్ళు ఎందుకు రోపుకుంటూ వచ్చేస్తారు?
ఫస్ట్ టైం భయ్యా రావడము.
ఈ ఆకులు అయితే లేదనమాట, ఎండిపోయిన ఆకులు చూపిస్తాను మీకు ఒకసారి. సో చూసారా ఈ దుంప, ఈ విత్తనాలు అయితే ఇది ఆకు అయితే ఎండిపోయింది చూసారా? ఆకు ఇలా ఉంటుంది. ఈ సీజన్లో ఆకులు అయితే ఉండవు, ఎండిపోతాయి. చూసారా పెద్దది ఉంది ఇది. ఇటు ఇప్పుడు తవ్వుదాం, అంత పెద్ద దుంపలు ఉంటాయి చూద్దాము. చూసారా రెండు పక్కల అయితే రాయి ఉంది, రాయి పొరాన వెళ్ళిపోయింది కదా.
అలాగే కావట్లేదు.
తీయడానికి కాకపోతే మనం చూడు ఇరిపేస్తున్నావా? సో ఇది చూసారా పెద్దది అయితే, కనీసం ఎంత సైనా ఉంటే మాకు పర్లేదు కదా.
పర్లేదు ఇంకే
పెద్దస్వి ఇలాంటివి ఒక పది పదిహేను దొరికితే చాలు కదా.
పది పదిహేను సరిపోద్ది.
తింటాను అంటావు, బాగానే తింటానంటావు కదా.
బాగానే
తింటావు.
టేస్ట్ ఉంటుంది.
షుగర్ కూడా వేసుకో కావాలంటే.
అది తీయగా అయిపోద్ది మళ్ళీ. ఇది తీసేద్దాం ముందు.
తీసేది చూసారా ఎలా ఉంది, మంచిగా అవుతుంది దుంప అయితే చాలా బాగుంది అనమాట. ఈ దుంప ఎలా ఉంది అంటానా, మాకు ఈ పిండి దుంపలో కనిపిస్తుంది ఇది కదా, సేమ్ అట్లానే ఉంది చూడు, ఇది పిండి దుంపలానే ఉంది. సో ఫ్రెండ్స్ ఇక్కడైతే మనం కర్రని అయితే షార్ప్ చేసుకుంటున్నాం, ఎందుకంటే గుణపం కాకుండా ఈ కర్రతోనే బాగా తగులుకుంటుంది అనేసి మనమైతే కర్రని అయితే షార్ప్ చేస్తున్నాం. చూసారా చూదీలో చేస్తున్నాం అనమాట. ఈ విధంగా చేసుకుని మనం అయితే దుంపని తవ్వుతాము. కత్తిని ఒకసారి చూడండి ఎలా ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఇదిగో ఎలా ఉంది,
ఇది కూర్చున్నది
ఈ జైంట్ కూర్చున్నట్టుంది. నేషనల్ హైవే లాగా చూసారా, ఇది హైవేలు ఉన్నాయా, జైంట్ అన్న కదా ఇది, రెండు జైంట్ అందుకోసం అలా ఉంది అనమాట.
జాయింట్ అన్నట్టు, దానికోసం లేకుండా ఎత్తేసాం.
సో ఇదిగో ఇది పెద్దది, ఇలా వెళ్తుంది ఈ దుంపలు. ఏది ఇది ఎలా అయింది? చిన్నది ఇదిగో అక్కడ గుణపం నొక్కింది అనమాట. ఇదిగో ఈ చర్మం అంతా ఊడిపోయి వచ్చింది,
రక్తం లేదేమో అసలు బయటకే రావట్లేదు.
అందుకు వాటర్ గట్టిగా తాగలరా. మనం తీసిన దుంపలు అయితే చూపిస్తాను ఇప్పుడు. సో ఇది చూసారా, ఇందాకలా చూపించాను కదా, ఇదేట్రా ఇది ముసలి ముసాలి ముసలియా ముసాలా,
ముసలి తొండ ముసలి అనొచ్చు, ఒకవైపు తొండ అనొచ్చు.
చూడు ఎలా ఉంది ఒకసారి చూపించాలా. అది తోకకి తోకలాగా ఉంది కదా, అది కూడా తోకకి తోకలాగానే ఉంది చూడు, కాళ్ళలాగా ఇంకా నాలుగు కాళ్ళలాగా ఉన్నాయన్నమాట.
అవును,
ఇది ఎన్ని కేజీలు అవుతుందా ఇది మొత్తము?
మూతి నేనే నరికేసాను. ఉంటుందిరా, ఇదే ఒక మూడు, ఇది ఒక కేజీ,
అది ఒక మూడు కేజీలు ఉంటుందా? మినిమం మినిమం ఒక ఈరోజు ఒక ఆరు కేజీల వరకు అయితే మనం దుంపలు తీసుకున్నాము, అడవి
నాలుగు ఉంటుంది, నాలుగు నాలుగు.
ఇది నాలుగు ఐదు ఉంటుంది.
దుంపలు. సో ఇదంతా అడవి దుంపలే తెలిసింది కదా. ఈ అడవి దుంపలు మీరు తిని ఉంటే ఒకసారి కామెంట్ చేయండి. ఓకే, మనం ఇప్పుడు లేట్ చేయకుండా ఇంటికైతే వెళ్ళిపోయి ఉడకబెట్టుకుని మస్తుగా తిందాం. ఒకనా నోరైతే ఊరిపోద్ది, కమ్మ కమ్మగా ఉంటుంది, మంచి హాయి హాయిగా ఉంటుంది అనమాట. ఇక్కడ గాయమైంది కదా, ఆ గాయానికి అయితే మనం నాటు వైద్యం అయితే చేస్తున్నాం ఇప్పుడు, ఎందుకంటే బ్లడ్ వచ్చేస్తుంది. ఆకు అయితే తీసుకొచ్చాము, పోయేటట్టు అలా సిద్ధకొట్టుకోవాలి. రసం పైకి రావాలి, అప్పుడు మనం అక్కడ పెట్టుకుంటే హాయిగా ఉంటుంది, కమ్మగా ఉంటుంది, పెయిన్గా ఉంటుంది. ఎంత హాయిగా అంటే హాయిగా కాదు, మంచి పెయిన్ఫుల్ వస్తుంది అనమాట. సో మనం అయితే ఇదిగో ఇది చేసేసుకున్నాము, చూసారా రసం అయితే వస్తుంది.
మండుతుందా?
మండుతుంది మరి.
సో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం తెచ్చుకున్న దుంపల్ని అయితే పోసుకుందాం ఒక దగ్గర. ఎంత అనేది చూపిస్తాను. ఎంతమంది వెళ్ళామో అంతమంది అయితే వాటా అనేది చేసుకుంటున్నాం. చూసారు, ఎందుకంటే మొత్తం ఉడకబెట్టిన వేస్ట్ కదా, కూర వండుకుని తినొచ్చు అనేసి మనం అయితే నాలుగు ఓట్లు అయితే డివైడ్ చేసుకుంటున్నాం. ఇదిగో ఇదిగో మనం ఉడకబెట్టుకోవడానికి ఇదిగో పక్కన ఉంది చూసారు కదా, ఇది ఉడకబెట్టుకుందాం అనమాట. ఇది మనం తినడానికి. సో ఈ విధంగానే మనం కలిసిమెలిసి వెళ్ళినప్పుడు ఈ విధంగానే పంచుకొని తింటాం అనమాట. సో చూసారు కదా, నాలుగు ఓట్లు అయితే మనము చేసుకున్నాము. మనం తెచ్చుకున్న దుంపలు అయితే ఇప్పుడు కడుక్కుందాము. పక్షుల సౌండ్ అయితే నాకు వినిపిస్తున్నాయి. మొత్తం కడిగేసుకొని ఉడకబెట్టేసుకుందాము. మనం అయితే పొయ్యిలో అయితే వేసేసుకుందాం ఇప్పుడు. ఫ్రెండ్స్, పొయ్యిలో అయితే ఇది మంట మండించుకున్నాము, ఇక్కడైతే వేసేసుకుందాం. ఇప్పుడు మనకు కావాల్సినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. సాల్ట్ మొత్తం వేసుకొని మనం అయితే ఉడకబెట్టుకుంటున్నాము. ఈ గాలి ఊదడానికి అయితే ఈ పైప్ అయితే ఉపయోగిస్తాము. చూసారా, ఇది బావ అయితే ఊదుతాడు. ఒకసారి ఊది చూపించు బావ.
ఊదాలా?
మండుతుంది చూడు, వేస్ట్ చేసేస్తాం ఇంకా. సో ఈ విధంగా అయితే ఊదడానికి పైప్ అయితే మనం ఉపయోగిస్తాం అనమాట. యాక్చువల్గా ఇది ఉండేవి కావు మనకు, ఇదేంటారు బావ, ఎదురు ఉంది కదా, ఎదురు గొట్టాలు ఉండేవి అనమాట.
ఇది పైపు ఇది ఎలాగ ఉంటుంది కదరా.
ఇది ఇప్పుడు కానీ ఒకప్పుడు అయితే ఆ ఎదురు గొట్టం యూజ్ చేసేవాళ్ళు కదరా బావ, కదానా?
ఎదురుకుంటాం. పొగ తెలుసురా.
ఎదురు గొట్టాలు యూజ్ చేసేవాళ్ళు. భలే మండుతుంది మంట అయితే. సో కప్ప అయితే పైకి వచ్చేస్తుంది చూసారా, ఇదిగో ఆవిరంతా పైకి వచ్చేస్తుంది. ఇదిగో ఇలా ఉడుకుతుంది. మంట అయితే గట్టిగా మండుతుంది కావున ఈ విధంగా అయితే వచ్చేస్తుంది పైన. ఫ్రెండ్స్, ఉడికిపోయింది అనుకుంటా నేనైతే.
లేదు చూస్తే వస్తాను బావా.
తీద్దాము, తీరుబా,
ఏయ్ మాకాసైనా కోసిస్తారు జాగ్రత్త.
ఆవిరి కనిపించట్లేదు, ఉడికిపోయిందా?
ఉడికిపోయిందిరా బావా.
సో ఫ్రెండ్స్, ఇదైతే మనము వాష్ చేసుకుందాము. ఫ్రెండ్స్, ఇది మనం ఉడకబెట్టిన దుంపలు అయితే పక్కన తీసేసుకుందాం ఇప్పుడు. తీరుబా,
కాతుందిరా.
కాలుతుంది మరి.
బోలా.
తెచ్చిన దుంపలు అయితే ఉడకబెట్టేసుకున్నాము, ఇది చూసారా. దాంతోపాటు మా ముసలి ఇది ఉడకబెట్టలేదు, ముసలి మర్చిపోయాము. ఇదిగో ఉడుము, ఇది ఉడుము మర్చిపోయాము చూసారు కదా.
ఉడుములాగా ఉంది.
ఈ ఉడుముగా అయితే ఉడకబెట్టడం మర్చిపోయాము. సో మనం మొత్తానికి ఉడుము కాకుండా ఇదైతే ఉడకబెట్టుకున్నాం. ఇదిగో వీటి యొక్క టేస్ట్ ఎలా ఉంది అనేది చెప్తాము. అంటే చాలా మంది గిరిజనులు అయితే ఈ దుంప తిని బ్రతికిన వాళ్ళు కూడా ఉన్నారనమాట. ఓకే, సో మనం తెచ్చిన దుంపలు అయితే ఇప్పుడు తిందాము, ఎలా ఉంది అనేది చెప్తాము, టేస్ట్ ఎలా ఉందనేది. ఓకే, తిందాము. తినండి తీసి తినండి. సో ఒకసారి దగ్గర తీసిరా, పిండి ఎలా ఉంది దుంప చూపిస్తాను. దగ్గర తీసిరా కెమెరా. ఇదిగో దుంప ఇది చూసారా, పిండి పిండిలా ఉంది చూసారా ఎలా ఉడికిందో, మంచిగా ఉడికింది మొత్తానికి, చాలా బాగుంటుంది.
అమ్మా భలేగా ఉందిరా.
ఉడకడానికి అయితే మంచిగా ఉడికింది ఫ్రెండ్స్. వీటికి తినాలంటే పై తొక్క ఉంది కదా, ఈ తొక్కని ఈ విధంగా ఒలుచుకొని తినాలి.
లేకపోతే చచ్చిపోవచ్చా?
చచ్చిపోతారా? చచ్చిపోతావు నిజమే.
రాళ్ళు రప్పలు
ఇదిగో తొక్క ఉంది కదా, ఈ తొక్కంతా ఒలుసుకొని తినాలి. చూసారా ఎలా వచ్చేస్తుందో.
భలే టేస్ట్గా ఉంటుందేమో.
నాకైతే నోరు ఊరిపోతుంది, ఎప్పుడు తిందాం ఎప్పుడు తిందాం అని.
నాకు కూడా అలాగే అవుతుంది.
సో తిందాం ఇప్పుడు.
తొక్క తీయడానికి సరిపోతుంది తినడానికి.
నాకు కూడా లాలాజలం బయటకు వచ్చేస్తుంది.
చాలా బాగుంది,
అడిగి
బా ఏమున్నదిరా కిక్కు.
టేస్ట్గా ఉంది.
బాగుంది.
చాలా సూపర్గా ఉంది, మీరు కూడా ట్రై చేయండి.
సాల్ట్ కూడా వేసాం కదా,
సూపర్గా ఉంది.
సాల్ట్ కూడా వేసాం కదా,
కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేసాం మేము,
అందుకే ఇంకా టేస్ట్ బాగా వచ్చింది.
చాలా బాగుంది.
అన్న ఇది మాకు తరగాయ కింద కాకుండా ఈ ఇది ఏంటంటారు అది
దీనికి ఏమంటారా బా?
నీట్ కదా,
పీట్ కదా, ఆ విధంగా ఉంది కదా. సో మనకు ఇది అంటే పిండి దుంప ఉంటుంది కదా, పిండి దుంపలా ఉంది అనమాట ఇది యాక్చువల్గా
చాలా బాగుంది.
అలా ఉంది. ఈ దుంపకి ఇలా ఇరిపేమనుకో సీముడ్లో ఇలా బయటికి అలా వస్తుంది అనమాట మామూలు ఉడకబెట్టినవి. సో మంచిగా ఉడికింది.
దీనికి ఎందుకు వదిలేస్తారా? దీనికి
ఆ ఉడుము అలాగ ఉంది అక్కడ.
సంగతి రేపు
తిందాం.
చచ్చిపోతారా బాబు?
రేపు రేపు చూద్దాం,
అదిరిపోయింది ఫ్రెండ్స్. ఎప్పుడైనా మీరు ఇలాంటి దుంపని ఒకసారి ట్రై చేయండి ఒకనా, ఎందుకంటే ఈ dumpalu ఎక్కువగా మాకు అడవిలోనే దొరుకుతుంటాయి.
ట్రై చేయండి.
ఒకప్పుడు వీటికి ఈ దుంపని తిని బ్రతికిన వాళ్ళు కూడా ఉన్నారనమాట మా ప్రాంతంలో.
సార్
కూర కూడా బాగుంటది, చాలా బాగుంటది. అంటే అడవి అడవి దుంప కూర అనమాట ఇది, చాలా బాగుంటది ఇది కూడా. మీ ప్రాంతంలో ఇలాంటి dumpalu దొరుకుతున్నాయా లేదా అనేది కూడా ఒకసారి కామెంట్ చేయండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది ఒకసారి కామెంట్ చేయండి. అదేవిధంగా ఈ వీడియోని అయితే ఒక లైక్ చేయండి. అదేవిధంగా మా గిరిజన జీవన యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మంచిగా సపోర్ట్ చేస్తారని నేనైతే ఆశిస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, మరి ఇంకా ప్రతి వీడియోలో కలుస్తాను. అంతవరకు అయితే నేను సెలవు తీసుకున్నాను. Bye friends.
Bye.